తెలుగు బుల్లితెరపై పలువురు నటీనటులు తమ నటనతో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. సీరియల్స్లో ఎన్నో కష్టాలు పడే నటీనటులు నిజ జీవితంలో హ్యాపీగా ఉంటారు అనడానికి వీల్లేదు. ఎవరో కొందరు తప్పించి చాలామంది జీవితం నల్లేరు మీద నడక కాదు. పలువురు నటీనటులు తమకు ఎదురైన ఇబ్బందులను పలు ఇంటర్వ్యూల్లో వెల్లడించి కన్నీరు మున్నీరైన వారే. తాజాగా బుల్లితెర నటి శ్రీవాణి జబర్దస్త్ వర్ష హోస్ట్గా వ్యవహరిస్తున్న కిసిక్ టాక్ షోకు హాజరై తన జీవితంలో ఎదురైన పరిస్థితులను వెల్లడించారు. దీనికి సంబంధించిన ప్రోమో వైరల్ అవుతుంది. ఈ వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్కు చెందిన శ్రీవాణి తొలుత కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వైభవ్ హీరోగా వచ్చిన గొడవ అనే సినిమాలో చిన్న పాత్రలో నటించారు. ఆ తర్వాత ఒక ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సినీ రంజని కార్యక్రమానికి యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ దశలో శ్రీవాణికి సీరియల్స్లో అవకాశాలు దక్కాయి. సంఘర్షణ, కాంచనగంగ, చంద్రముఖి ధారావాహికల్లో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. వీటితో పాటు మావి చిగురు, కలవారి కోడళ్ళు, ఘర్షణ the dance, bottle, ఎగిరే పావురమా, అతీరా రాములమ్మ, తిరుమాంగల్యం అనే సీరియల్స్లో నటించారు. అయితే పదిహేడేళ్ల వయసులోనే నటుడు, కొరియోగ్రాఫర్, ఈవెంట్ మేనేజర్ విక్రమాదిత్యతో ప్రేమలో పడిన శ్రీవాణి ఆయనను పెళ్లి చేసుకోవడం కోసం ఇంట్లోంచి పారిపోయారు. అమలాపురం దగ్గర ఓ ఊరిలో తలదాచుకోగా పెళ్లి చేసుకోవాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలని చెప్పడంతో మైనార్టీ తీరే వరకు వెయిట్ చేసి తర్వాత పెళ్లి చేసుకున్నారు. అయితే తన తండ్రికి చెందిన వారసత్వ ఆస్తుల విషయంలో సొంత వదినతో శ్రీవాణి గొడవ పెట్టుకున్నట్టుగా వార్తలు వచ్చాయి. విషయం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. తర్వాత వివాదం సద్దుమణిగింది. తాజాగా కిస్సిక్ టాక్స్ కార్యక్రమంలో వివాదంపై క్లారిటీ ఇచ్చారు శ్రీవాణి. విక్రమాదిత్య నా హస్బెండ్ రావడమే నాకు గిఫ్ట్. మా ఆయన డబ్బులు నా అకౌంట్లోనే ఉంటాయి. నా డబ్బులు నా అకౌంట్లోనే, మా బాబు డబ్బులు నా అకౌంట్కే. నాకు చాలా ఆస్తులు ఉన్నాయని మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. నేను క్వార్టర్స్లో పుట్టి పెరిగాను. నేను మా ఆయన సంపాదిస్తేనే మా ఇల్లు గడుస్తుంది. మేము అలాంటి పరిస్థితిలోనే ఉన్నాం. ఎప్పుడైతే యూట్యూబ్ పెట్టామో నెలకు ఎక్స్ట్రా ఇన్కమ్, చాలామంది జాబ్ చేసే వాళ్లకు బోనస్లు వస్తాయి కదా, అలా యూట్యూబ్ వచ్చింది. దీని ద్వారా తొలుత నెలకు పదివేల రూపాయలు వచ్చింది. ఆ తర్వాత నెలకే ముప్పై లక్షల రూపాయలు అందుకున్నామని శ్రీవాణి చెప్పారు. మా మామయ్య గారికి ఓ రెండు ఎకరాల ల్యాండ్ ఉంది. అందులో మాకు మూడు వందల గజాలు మాత్రం ఉంది. మా వదినతో ఆస్తి గొడవ ఇంకా రన్ అవుతుంది. నా వర్క్ నేను చేసుకుంటుంటే సొంత వదిన కొట్టింది, మ్యాగీ స్పూన్తో కాల్చింది. ఆ గొడవ నుంచే నాకు న్యూస్ ఛానల్స్ మీద ఇంట్రెస్ట్ పోయింది. నిజంగా నేనేమైనా హింసించి ఉంటే చెప్పండి. నిజంగా మీ దగ్గర సాక్ష్యం ఉంటే చెప్పండి. మా నాన్నకి ఇద్దరు భార్యలు, ఇద్దరు సొంత అక్క చెల్లెలే. ఈవిడకు ఇష్టం లేకుండానే మా అమ్మని ఇచ్చి పెళ్లి చేశారు. దానికి తగినట్టే మా నాన్న ఇంట్లో ఉండేవాడు కాదు. అయ్యప్పమాల వేసుకునేటప్పుడు ఇంటికొచ్చేవాడు. అయ్యప్పమాల తీసి వెళ్ళిపోయేవాడు. నన్ను స్కూల్కి తీసుకెళ్లడం, స్కూల్లో సిగ్నేచర్ కానీ లేవు. ఇప్పటికీ నా బర్త్ సర్టిఫికేట్లో మా నాన్న సిగ్నేచర్ ఉండదు. ఎందుకు ఆడపిల్లలు పుట్టానని మా నాన్నగారు సంతకం కూడా చేయకుండా వెళ్ళిపోయారు. మా అక్క దాంట్లో ఉంటుంది. మన శ్రీవాణికి ఆమె వదినకు ఎందుకు గొడవ జరిగింది? సమాజంలో బతకడానికి శ్రీవాణి ఎన్ని కష్టాలు పడ్డారు? ఈ వివరాలు తెలియాలంటే ఫుల్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.